హలో అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's Recipe book. ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు వీడియో వచ్చేసి మహారాష్ట్ర స్పెషల్ Mixed Dal Kichidi. ఇది చాలా హెల్దీ, చాలా tasty గా కూడా ఉంటుంది. నిజం చెప్పాలంటే ఇది ఒక్కసారి చేశారంటే చాలు, పిల్లల నుంచి పెద్దల వరకు అస్సలు విడిచిపెట్టకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా Kichidi కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు బియ్యం, టూ టేబుల్ స్పూన్స్ కందిపప్పు, ఎర్రపప్పు, శనగపప్పుని చక్కగా వేసుకొని వాష్ చేసేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా ఒక గంట సేపు నానబెట్టి పెట్టు. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు, అలాగే ఒక కప్పు సన్నగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పెట్టుకున్న రెండు లేదా మూడు పచ్చిమిర్చి, టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, కారం, ధనియాల పొడి, సరిపడంత ఉప్పు, గరం మసాలాని యాడ్ చేసుకొని మసాలాలంతా బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్ సన్నగా చాప్ చేసి పెట్టుకున్న క్యారెట్, టమాటో, పుదీనా, కొత్తిమీరని యాడ్ చేసి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకొని కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసి కాసేపు అలాగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే నానబెట్టి పెట్టుకున్న బియ్యం పప్పుని యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని అందులో వాటర్ని యాడ్ చేసి మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక్కసారి మూత తీసి చూడండి ఎంత బాగా వచ్చిందో.
చీల్చి పెట్టు.
ఫైనల్గా వెల్లుల్లి రెబ్బలు, ఒట్టిమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసేసి పోపు పెట్టేసుకున్నారనుకోండి, tasty yummy Maharashtra special mixed dal khichdi ready. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కమెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వచ్చేస్తాయి. మరొక అమేజింగ్ రెసిపీతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.